హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ అండ్ మీరు చూస్తున్నారు Telugu tech with Vinod YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన వాట్సాప్ సెట్టింగ్స్ గురించి అయితే తెలుసుకుందాం. అదేంటంటే, మీలో చాలామంది మీ ఫ్రెండ్స్ మీకు మెసేజ్ పంపిస్తారు. సో మీ ఫ్రెండ్ అంటాడు, అరే నువ్వు ఆన్లైన్లో ఉన్నా కూడా నాకు రిప్లై ఇవ్వలేవేంద్రా, అరే మీరు రిప్లై ఇవ్వలేకపోతారు. సో వాడైతే అలా అంటాడు. సో అలాంటి టైంలో మీకు నేను చెప్పే ట్రిక్స్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. అదేంటంటే, మీరు ఆన్లైన్లో ఉన్నా కూడా వాళ్ళకి మాత్రం ఆన్లైన్ చూపించదు, ఆఫ్లైనే చూపిస్తుంది. సో ఆ టిప్స్ అండ్ ఆ సెట్టింగ్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం కంప్లీట్గా స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీ టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న వాట్సాప్ అయితే యాప్ ఉంది కదా, సో దీన్ని మీరు సింపుల్గా ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఇక్కడ టాప్లో కార్నర్లో త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ పైన మీరు సింపుల్గా క్లిక్ చేసేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ కింద ఉన్న సెట్టింగ్స్ అయితే ఉంది కదా, ఈ సెట్టింగ్స్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సెకండ్ ఆప్షన్లో ప్రైవసీ ఉంది కదా, సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూస్తే కనుక last seen and online, so ఇది కూడా ఆప్షనే, బట్ నో బడీ అని పెట్టుకోవచ్చు. సో ఇది పైన ఉన్నదంటే who can see my last seen, ఇది వచ్చేసి లాస్ట్ సీన్ అనమాట, మీకు ఎవరికైతే చూపించాలనుకుంటే. సో ఇదైతే నో బడీ పెట్టుకోండి, ఎందుకంటే నో బడీ పెట్టుకున్న నో బడీ పెట్టుకోవాలి యాక్చువల్లీ, ఎందుకంటే మీరు ఆన్లైన్ కనిపించదు అని మీరు అనుకుంటున్నారు కాబట్టి నో బడీ పెట్టాలి. సో ఇక్కడ చూస్తే కనుక who can see when I'm online, so మీరు ప్రజెంట్ కరెంట్లీ టైంలో మీరు ఆన్లైన్లో ఉంటే ఎవరెవరికి అందరికీ చూపించాలా లేకపోతే ఎవరికి చూపించద్దా అనేది అయితే ఆప్షన్ ఉంది. సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి, same as last seen. So దీనిపైన మీరు క్లిక్ చేయగానే మీది ఇప్పుడు ఆప్షన్ అయితే ఎలాంటి ఆన్లైన్ ఆప్షన్ అయితే ఉండదు. మీరు టోటల్గా ఎప్పుడు ఆన్లైన్ ఉన్నా కూడా ఏ పర్సన్కి కూడా మీ కాంటాక్ట్ నెంబర్స్ ఎవరు మీ కాంటాక్ట్ నెంబర్ ఎవరి దగ్గర ఉన్నా కూడా ఆన్లైన్ అయితే చూపించడం జరగదు. సో ఫ్రెండ్స్, ఇది కంప్లీట్లీ మీ సెట్టింగ్స్ అనమాట. మీ వాట్సాప్ స్టేట్ మీ వాట్సాప్ ఆన్లైన్ చాట్ అయితే మీరు కంప్లీట్గా హైడ్ అయిపోతుంది, ఎవరికి కనిపించదు. సో I hope మీకు ఈ వీడియో వల్ల నేర్చుకున్నాను అనిపిస్తుంది ఏదైనా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye, have a nice day, జై హింద్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.